మొన్న ఏబి వెంకటేశ్వరరావు గారు ఆ చేసిన వ్యాఖ్యల్లో ప్రధానంగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అలాగే వారి తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారు కమ్మ ద్వేషులు అని చెప్పి అన్నారండి. ఆయన నిజంగా వారు కమ్మ ద్వేషులే అయ్యి ఉండి ఉంటే మీరు అంటే కొమ్మినేని శ్రీనివాసరావు గారు అనే మీరు అసలు ఇంతకాలం రాకుండా ఉండగలరు?
కర్మ కర్మ నేను ఎప్పుడు పొరపాటు కాదు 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 అంటే ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళంతా రెడ్ల వ్యతిరేకులని చెప్పాలా? ఒప్పుకుంటారా మరి? రెడ్లంటే తెలుగుదేశం వాళ్ళకి పడదు అనేది ఒప్పుకోవాలి అప్పుడు ఇక.
సార్ ఇంకోటి చెప్తాను సార్ నేను ఇంకోటి కమ్మ కులానికి సంబంధించి ఆ కులంలో అభ్యుదయ భావాలు గలవారు చాలా కాలం నుంచి ఈ రాష్ట్ర అభివృద్ధికి పాటుపడ్డారండి. ఆర్థిక సామాజిక రంగాల్లో వారి పాత్ర మనం మర్చిపోలేనిది. అయితే కొంతమంది వ్యక్తులు అంటే ఏబి వెంకటేశ్వరరావు కావచ్చు, లేకపోతే ఒక వ్యక్తి అయితే మీకు గతంలో మా అబ్బాయికి అనారోగ్యంగా ఉంది, హాస్పిటల్లో జాయిన్ చేసాం, అతనికి పలానా గ్రూప్ బ్లడ్ కావాలి, అయితే ఆ బ్లడ్ కమ్మవారిదైతేనే తీసుకుంటామని చెప్పి చెప్పాడండి ఆయన.
అది అట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడేవాళ్ళు ఉంటారులేండి, దానికే ఉంది.
అంటే ఇటువంటి ఇటువంటి పిచ్చి మాటలు.
కానీ నేను ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్తాను, నాకు గుర్తుకొచ్చింది ఇప్పుడు సడన్గా. రాజశేఖర రెడ్డి గారు ప్రజా దర్బార్ నడుపుతూ ఉండేవారు కదా. నడుపుతున్నప్పుడు ఒక ఆయన, చాలామంది వచ్చేవాళ్ళు, ఒక ఆయన్ని చూసి గుర్తుపట్టాడు, ఏంటి నువ్వు వచ్చావు అన్నాడు. తెనాలికి సంబంధించిన ఆయన ఆయన మరి నాకు కులాల పేర్లు ప్రస్తావించడం అంత ఇష్టం ఉండదు కానీ బట్ ఆయన కమ్మ కులానికి సంబంధించినటువంటి వ్యక్తి. వాళ్ళిద్దరు కలిసి చదువుకున్నారో లేదా బాగా పరిచయం, ఆయన చూసి ఆశ్చర్యపోయారు. ఏంటంటే నాకు ఏదో పనుండి వచ్చాను.